இப்போ ஒருத்தவர்களுடைய வெற்றி எடுத்து அதுக்கு ஏ a additive ఉంటే ఉకు b additive ఉకు అప్పుడు ab ఇపుడుని చెప్றோம். చెలే మీకు ఏమ అవ్వడనంటే a additive అవుతాది b additive అవుతాది. అవర్ ఏ additive అవుతాది b additive అవుతాది మనం అవగల o గ్రూప్ అని చెప్றோம். మొత్తం అంటే ab గ్రూప్ల నాది గ్రూప్ a కు b కు ab కు o గ్రూప్. a గ్రూప్ కు మనం ఆడసి సంస్కదనాల a additive చేత o. கலர் அவங்க ஆண்டிடைன் இருக்காது

A नेगेटिव B पॉजिटिव B नेगेटिव ए बी पॉजिटिव ए बी नेगेटिव O पॉजिटिव ओ नेगेटिव इतनी ये तीन ग्रुप करते हैं इतना ये तीन ग्रुप ना ही ना तो आपको बड़ा बोले ये एंटीजन और ये तो पॉजिटिव बोले आगे चैंजिंग ये तो पॉजिटिव का एंटीजन और ये बोले आगे अलग ही डी जो ఆవతల బోర్డియే ఎందుకు మాత్రం నేర్చుకే బి పాజిటివ్ నా అయితే బి ఎంటిజర్ ఉకు ఆర్ హెచ్ ఐజర్ ఉకు బి నెగటివ్ నా వన్ ఏ బి ఎంటిజర్ మాత్రం అమాళియర్స్ తో పాజిటివ్ ఉకు ఏ బి పాజిటివ్ నా అయితే ఏ ఎంటిజర్ ఉకు బి ఎంటిజర్ ఉకు పాజిటివ్ వాల్యూటే తీరుకు ఏ బి నెగటివ్ నా ఏ ఎంటిజర్ ఉకు బి ఎంటిజర్ అది కొర్ని పాజిటివ్ ఐడెంటిటీ ఉకొ పోర్ నెగటివ్ నా అవది ఎ ఎంత ఐడెంటిటీ ఇట్ల ఏ ఎంత ఐడెంటిటీ పద ఆగిస్తారు ఇదే పొందుదా మనం కొంచెం కాల్సివేం పొర్ ఏకి అముడే ఆక్సిసన్స్ తో ఏ ఐడెంటిటీ పాజిటివ్ ఐడెంటిటీ ఉకొ ఏ మైనస్ బి ఐడెంటిటీ ఉకొ పాజిటివ్ ఐడెంటిటీ ఉంటది బి నా బి ఐడెంటిటీ ఉకొ పాజిటివ్ నా ఐడెంటిటీ